Friends, welcome to my channel. ఈరోజు మనం ప్రిపేర్ చేసినటువంటి రెసిపీ ఎంత తిన్నా తినాలనిపించేటువంటి ఎండు చేపల పులుసు. ఎండు చేపలు అనగానే ఆ స్మెల్ వచ్చేస్తాయని అందరూ దూరంగా పారిపోతారు. కానీ ఎలాంటి స్మెల్ లేకుండా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే విధానం ఈరోజు వీడియోలో చూద్దాము. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ఎండు చేపలు ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. వీటిని తెలుగులో అంటే నెత్తలు సమ్ ఏదో అంటారు అనుకుంటాను, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. తెలంగాణలో చందమామ చేపలు అంటారు. వీటిని బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత వీటిని వేడి నీళ్ళలో శుభ్రంగా నా కడగడానికి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్నటువంటి నీచు స్మెల్ అంతా పోతుంది. ఈలోపు మనము స్టవ్ పైన ప్యాన్ ఉంచేసి రెండు స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవి చిటపట అన్న తర్వాత రెండు పచ్చిమిరపకాయ చిలికలు, రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు ఎక్కువగా యాడ్ చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఎండు చేపల పులుసు. పల్లె రుచులతోటి పల్లెటూళ్ళలో ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు ఎండు చేపల కూర లేదా పులుసు. వీటిని దోసకాయలో లేదా గోంగూర ఇంకా ఎన్నో రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు ఈ ఎండు చేపలని. ఇలా ప్రిపేర్ చేయడానికి మనము ఆనియన్స్ యాడ్ చేసాము. ఇవి పచ్చి స్మెల్ పోయే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలో రెండు పెద్ద సైజు టొమాటోస్ స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ చక్కగా పండినవి అయితేనే మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది ఎండు చేపల పులుసుకి. ఎండు చేపల పులుసు మీరు ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఈ స్టైల్లో ప్రిపేర్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఎండు చేపల పులుసు కూరని తిని ఎంజాయ్ చేస్తారు. అన్నం మొత్తం కూడా లాగించేస్తారు ఎండు చేపల పులుసుతో. సో ఇలా ప్రిపేర్ చేసిన దీనిలో ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేసింది అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఎండు చేపల పులుసుకి. సో ఇప్పుడు ఇది పచ్చి స్మెల్ పోయిన తర్వాత దీనిలో కొద్దిగా ఇంగువ, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మంచి కలర్ అనేది వచ్చేస్తుంది. ఇలా లో ఫ్లేమ్లోనే దీన్ని కలుపుతూ ఉండాలి. ఇలా ట్రై చేస్తే ఎండు చేపల పులుసు మొత్తం కూడా లాగించేస్తారు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎండు చేపల స్మెల్ వస్తాయి అనుకునే వాళ్ళకి కూడా ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఈ ఎండు చేపల పులుసు కూరని ఎంజాయ్ చేస్తారు. చాలా బాగా వచ్చేస్తుంది ఇలా ట్రై చేస్తే. సో ఇప్పుడు మొత్తం కూడా పచ్చి స్మెల్ పోయింది. ఇప్పుడు టేస్ట్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. కారము ఎక్కువగా కారం తినేవారికి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదా టేస్ట్ని బట్టి. ఇలా దీనిని పచ్చి స్మెల్ పోయే వరకు లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి.
ఇలా రెండు నిమిషాలు మనము కారము పచ్చి స్మెల్ పోయే వరకు లిడ్తో క్లోజ్ చేసి తీసినాక ఇప్పుడు దీనిలో మనము యాభై గ్రాముల ఎండు చేపలకి ఇరవై గ్రాముల చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేస్తే ఎండు చేపల పులుసు. దీన్ని స్పైసీగా ప్రిపేర్ చేసుకోండి. కొద్దిగా గరం మసాలా యాడ్ చేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారానికి చింతపండు రసానికి తగినంత సాల్టు, అదేవిధంగా జీరా మెంతన్ పౌడర్, ఇంకా కొద్దిగా పచ్చిధనియా పౌడర్ ఇవి యాడ్ చేస్తే చాలు. చక్కగా చేపల కూర అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా సీ ఫుడ్స్ని ఎన్నో రకాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా మరిగే వరకు మనం హై ఫ్లేమ్ ఉంచాలి. ఇది మరిగే ముందు ఈలోపు మనము ఈ చేపలను క్లీన్ చేద్దాము. చూడండి, మొత్తం కూడా డస్ట్గా ఉంటాయన్నమాట. ఇలా క్లీన్ చేసుకోవాలి వేడి నీళ్ళల్లో. ఇందులో సన్నగా ఇసుక కూడా ఉంటుంది. మనము వాటిని క్లీన్ చేయాలంటే ఈ ప్రాసెస్లో చేసుకోవాలి. అంటే వేడి నీళ్ళలో నానబెట్టేసి మరలా తీసినాక మళ్ళీ రెండు మూడు సార్లు వీటిని ఇలా ఫ్రెష్ వాటర్లో క్లీన్ చేసి పక్కన ఉంచాలి. అప్పుడే ఇందులో ఉన్నటువంటి ఆ పచ్చి స్మెల్ పోతుంది, ఇంకా డస్ట్ అంతా కూడా పోయి చాలా నీట్గా రెడీ అయిపోతాయి. ఇలా ప్రిపేర్ చేస్తే అందరూ కూడా ఇష్టంగా తింటారు ఎండు చేపలని. ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ ఎండు చేపల పులుసు ఇష్టం అనిపిస్తుంది ఇలా ప్రిపేర్ చేయడం వల్ల. సో ఇప్పుడు మనకి పులుసు మొత్తము మరిగిపోతుంది కదా, ఇందులో ఎండు చేపలని యాడ్ చేయండి. ఇదే స్టైల్లో రొయ్యలు కానివ్వండి, ఇంకా ఏవైనా సరే seafoods ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. డ్రై ఫిష్ని ఏవైనా సరే. ఇవి దాదాపుగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఈ పులుసులో బాగా మగ్గాలి. అంటే లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించాలి. కొద్దిగా ఆయిల్ ఫ్లోట్ అయ్యే ముందు కొంచెం గరం మసాలా స్పైసీ కోసము యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా కొత్తిమీర మీరు ఇలా ట్రై చేయండి. ఎండు చేపల పులుసు కూర మీరు ఎప్పుడు కూడా ఇలాగే ట్రై చేసి ఎంజాయ్ చేస్తారు. ఎంత తిన్నా తినాలనిపిస్తూ ఉంటుంది. మీరు ఇలా చేసిన తర్వాత టేస్ట్ చూడండి. సాల్ట్ ఒకవేళ తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు దీన్ని మెల్లిగా కదుపుతూ మనము లో ఫ్లేమ్లోనే ఉడికిస్తూ ఉండాలి. పూర్తిగా ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత దించుకొని సర్వ్ చేసుకోవడమే. ఫ్రెండ్స్, మీకు ఎండు చేపల పులుసు వీడియో నచ్చితే please do like, share, subscribe. Thank you.